సో నేను రీసెంట్లీ ఒక టాపిక్ విన్నాను, అంటే నా ఫ్రెండ్స్లో కూడా పూజారులు ఉన్నారు కాబట్టి, సో వాళ్ళు అలా పూజారిగా ఉండిపోవడం వల్ల పెళ్ళిళ్ళు అవ్వవు, పెళ్లి సంబంధాలు రావు అనేది నిజమేనా?
అది నిజమేనా అంటే ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు ఎలా ఉన్నారంటే అందరూ చాలా రాయల్టీగా ఉందాం అనుకుంటున్నారు. వాళ్ళు రాయల్టీగా ఉందాం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకానొక సమయంలో అంటే కొన్ని సంవత్సరాలు మా తాతగారు ఆ టైంలో ఏంటంటే పౌరోహిత్యం చేసే వాళ్ళకి పెద్ద ఇన్కమ్ ఉండేది కాదు. అంటే లైక్ ఒక విలేజ్ డెవలప్ అవ్వాలంటే అందరి దగ్గర డబ్బులుంటే వాళ్ళు కూడా డెవలప్ అవుతారు.
అవును.
సో విలేజెస్లో అంటే ఇవన్నీ ఇప్పుడు అంటే సిటీస్ అయిన ఒకప్పుడు ఇవి కూడా ఓల్డ్ సిటీస్ అన్నీ కూడా పెద్ద ఇన్కమ్ ఉండేవి కాదు కదా. ఆ టైంలో ఏంటంటే బ్రాహ్మణులకి ఎక్కువ ఇన్కమ్ ఉండదు, వాళ్ళు సంపాదన తక్కువ. అంటే ఏదైనా పూజ చేసిన 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు అలా వచ్చేవి.
హ్మ్.
అప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళకి 10,000 1,00,000 రూపాయలతో సమానం. ఆ టైం నుంచి ఏంటంటే ఒక కాన్సెప్ట్ ఉండిపోయింది అందరి మైండ్లో, పూజారి పౌరోహిత్యం చేసే వాళ్ళకి ఎంత ఇన్కమ్ రాదు కదా వాళ్ళకి ఇవ్వడం. ఇంకోటి ఏంటంటే చాలామంది ఎక్కువ మడి ఆచారాలు పాటిస్తారు బ్రాహ్మణులు, చాలామంది పాటిస్తారు.
హ్మ్.
ఎలా అంటే వాళ్ళు అంటే మేము కూడా ఇప్పుడు అన్నం తిన్న తర్వాత ఇంట్లో తడిగుడ్డ అది పెట్టుకుంటాం.
హ్మ్.
అంటే తిన్న దగ్గర నీళ్లు చల్లుకుని తడిగుడ్డ అది పెట్టుకుంటాం. పెరుగు అన్నం ఒక చోట పెట్టుకోం. పెరుగు ముట్టుకున్న అన్నం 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 వండుకున్న తర్వాత గ్యాస్ కడుక్కుంటాం.
హ్మ్.
అది బ్రాహ్మణులు అందరి ఇంట్లో చాలామంది చేస్తారు. నాకు తెలిసినంత వరకు మేము చాలామంది పాటిస్తాం. అది ఏంటంటే అది ఒకానొక అంటే అన్నం బియ్యంగా ఉన్నది వేరు, అన్నం వండిన తర్వాత అంట అంటారు, అంట అవుతుంది అంటారు.
హ్మ్.
సో ఆ అన్నం తింటాం కదా. ఆ తర్వాత ఈ శుభ్రతలు శుచి గురించి ఇవి చాదస్తం అని మా వాళ్ళు ఏంటంటే జనరల్గా చాదస్తంగా ఉంటారు. బ్రాహ్మిన్స్ అందరూ ఆల్మోస్ట్ చాదస్తంగా ఉంటారు. అంటే చాదస్తం ఏంటంటే అది తరతరాల నుంచి కొంతమందికి వచ్చింది ఈ శుభ్రాలన్నీ.
హ్మ్.
మనం అన్నం తిన్న తర్వాత అదే భోజనం చేసిన తర్వాత ఇవి శుభ్రం చేసుకోవాలని, ఆ మెతుకులు తొడవకూడదని, అలాగే అన్నం వండేసుకుని తిన్న తర్వాత గ్యాస్ కడిగేసుకు ఏ రోజు నైట్ ఆ రోజు గ్యాస్ కడిగేసుకుంటాం.
హ్మ్.
అవన్నీ కూడా కొన్ని వేల కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్న ఆచారాలు. ఈ మడి ఆచారాలు ఎక్కువ అవడం వల్ల ఈ పూజారికి వీళ్ళకి ఇస్తే మా పిల్లని రుద్దేస్తారు అన్న కాన్సెప్ట్, అంటే వాళ్ళు ఇవన్నీ చేయలేరని ఇవ్వట్లేదు.
ఓకే.
ఎందుకు చేయరు? మీరు నేర్పాలి. తల్లిదండ్రులుగా వాళ్ళు పిల్లల్ని పౌరోహిత్యం చేసుకోవాలి. అంటే వాళ్ళ తండ్రి పౌరోహిత్యుడే, కానీ వాళ్ళ అల్లుడు పౌరోహిత్యుడు అవ్వకూడదు అనుకుంటున్నాడు. అది ఎంతవరకు కరెక్ట్ అసలు? అది చాలా టూ మచ్ కదా. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే సాఫ్ట్వేర్ సైడ్ వెళ్తే ఏదో అనుకుంటున్నారు. వాళ్ళు సాఫ్ట్వేర్ సైడ్ వచ్చి ఏం చేస్తున్నారు? వాళ్ళు జొమాటోలో స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకుని తింటున్నారు. వాళ్ళు వండుకుని తింటున్నారు అసలు, లేదంటే వాళ్ళ ఆఫీస్లో తినేస్తున్నారు. సో అది కరెక్టా? యాక్చువల్లీ మనం ఒక్క పూట వండుకున్నా అది నేనైతే రెగ్యులర్‌గా ఏం చేస్తానంటే బయట అసలు తినను. ఎప్పుడైనా అంటే ఏదైనా చిన్న చిన్న ఐటెమ్స్ తింటా. రెగ్యులర్‌గా మా ఇంట్లో ఫ్యామిలీ లేకపోయినా లేట్ అయినా సరే నేను ఇంటికొచ్చాకనే వండుతా వంట. అది నేను ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్‌లో చేసేస్తా. మోస్ట్‌లీ అన్నీ దానికి కావాల్సినవన్నీ ఉంటే వెంటనే అవన్నీ ప్రిపేర్ చేసుకోవడం వెంటనే అయిపోద్ది నా వంట. సో, వేడిగా చేసుకొని వేడిగా తింటాం.
హ్మ్. ఓకే.
బ్రాహ్మణులు భోజన ప్రియుడు. ఆ బ్రాహ్మణులు ఏంటంటే రెగ్యులర్‌గా వాళ్ళకి పప్పు, కూర, పులుసు, పచ్చడి, పెరుగు. డెఫినెట్‌లీ పౌరోహిత్యం చేసే బ్రాహ్మణులందరూ ఇన్ని రకాల వంటకాలతో తింటారు కంపల్సరీ.
ఓకే.
ఆ! అంటే యాక్చువల్లీ ఇప్పుడు శివుడు అభిషేక ప్రియుడు, విష్ణుమూర్తి అలంకరణ ప్రియుడు, అలాగే బ్రాహ్మణుడు భోజన ప్రియుడు.
ఓహో!
ఆ!
బ్రాహ్మణుడు భోజన ప్రియుడు.
భోజన ప్రియుడు. అంటే వాళ్ళకి చూసారా లేదో రెగ్యులర్‌గా మీరు ఏదైనా పూజ చేసుకున్నా, ఏదైనా మనం ఇంట్లో గృహప్రవేశం అయినా వాళ్ళకి భోజనం పెట్టరు. వాళ్ళకి స్వయం పాకం ఇస్తారు. అంటే బియ్యం, కూరగాయలు, లైక్ బట్టలు అవన్నీ పెట్టి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళు వండుకు తింటారనే కాన్సెప్ట్‌లోనే మనం అవన్నీ ఇస్తాం. అందుకనే జనరల్‌గా బ్రాహ్మణులందరికీ పూజ చేసుకున్న తర్వాత స్వయం పాకం అని ఇస్తాం. ఇప్పుడు ఒక గృహప్రవేశం ఉందనుకోండి, మాట్లాడుకున్నప్పుడు మాకు చాలా చాలా సేపు చేయించాలి అంటారు.
హ్మ్.
అంటే జనరల్‌గా అక్కడ మీకు చదివే మంత్రాలే వాళ్ళకి చదువుతాం, వాళ్ళకి చదివే మంత్రాలే మీకు చదువుతాం.
అవును.
వాళ్ళు ఏమనుకుంటారంటే డబ్బులు ఇచ్చే వాళ్ళకి ఎక్కువ, డబ్బులు ఇవ్వని వాళ్ళు అలా ఎందుకు చేస్తాం?
హ్మ్.
అలా చేసేవాళ్ళు ఉండొచ్చేమో కానీ మనమైతే చేయం.
హ్మ్.
ధర్మప్రదంగా కొన్ని చేస్తాం, కొన్ని సమయానుసారంగా చాలామంది చేస్తారు.
హ్మ్.
అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ పద్ధతిని బట్టి.
ఓకే.
అందరికీ విధానాలు బట్టి చేసుకుంటూ వెళ్తారు. ఇటు సైడ్ ఒకలా ఉంటే మా సైడ్ ఒకలా ఉంటాయి. సనాతన ధర్మాన్ని కాపాడడంలో ఇప్పుడిట్లో 100లో 20 నుంచి 45% ఈ దేవతా అర్చన చేసే వాళ్ళ వల్ల కూడా హిందూ ధర్మం నిలబడుతుంది.